అందరికీ నమస్తే. తెల్లవారు టైం ఇప్పుడు 6:30 అవుతుంది. నిద్ర లేచి అలా వచ్చాను. మనకు పల్లెల్లో ఏదన్నా పుల్లగా ఏదన్నా చారు తినాలనుకుంటే ఎండాకాలము చింత చెట్లలో పోయి చింతాకు తీసుకొస్తాం కదా. నేను కూడా చాలాసార్లు మా ఊర్లో ఉన్నప్పుడు చింత చెట్లకి వెళ్ళి ఆకు పెరుక్కొని వచ్చేవాడిని. భలే ఉండేది. అప్పుడు ముంతల్లో పప్పు చేసేవాళ్ళు, సూపర్గా ఉండేది. ఇప్పుడు ఇక్కడ కొరియాలో మనకు అదే విధంగా టేస్ట్ రావాలంటే రెండు రకాలు. ఒకటి, మనము మన ఇంటి దగ్గర నుండి ఎండు చింతాకు తెచ్చుకోవాలా, లేదు అంటే నాకు కొరియాలో ఈ మధ్యన తెలిసిండేది, నేను పులిచింతాకుని బాగా ట్రై చేస్తున్నాను కొరియాలో. అది ఎక్కడ పెరుగుతుందో చూపిస్తానండి మీకు, చూడండి. తాత పొలంలోకి సైకిల్ వేసుకొని వచ్చేసాడు. పక్కనే లేండి ఇది. ఇది కొత్తగా వీళ్ళు ఫామ్ చేసుకున్నారు అనమాట. ఇంతకుముందు వేరే వాళ్ళు ఎవరిదో ఉండింది, వీళ్ళు కొనుక్కొని ఈ విధంగా రీకన్స్ట్రక్ట్ చేసుకున్నారు. ఈ పులిచింతాకు ఈ దారి పొడవునా ఉంది, చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను ఇప్పుడే కొంచెము తెంపుకొని కూడా తిన్నాను దీన్ని, పుల్లగా ఉందా లేదా అని. పుల్లగానే ఉంది. ఇక్కడ కూడా ఉంది చూడండి. ఇది అవునో కాదో చూడాలా. పైన లేతగా ఉండే ఆకు తెంపినామంటే తెలిసిపోద్ది. బాగా పుల్లగానే ఉంది. ఇంకా దారి పొడవునా ఎంత ఉంటుందో చూపిస్తాను. ఈ దారి వచ్చిందనో నాకు గెంచిగడ్డలు ఇస్తుంటారు కదా, అతని పొలం దగ్గర పోయే దారి. అతను అక్కడ ఉన్నాడు చూడండి. ఇంక ఇక్కడ ఉంటుంది చూడండి ఎంత ఉంటుందో. దారి పొడవునా అదే ఉంటుంది. ఎక్కడ చూసినా కూడా బాగా పెరిగిపోతుంది. వాటి విత్తనాలు ఎలా అవి మళ్ళీ <laughs> చలికాలం మొత్తం చనిపోతాయి, మళ్ళీ అవి ఎట్లా పెరుగుతున్నాయి ఏమో. ఈ పక్క ఉంటుంది ఎక్కడన్నా, ఇది చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి ఆకులు. తిన్నాను, పుల్లగానే ఉంది చూడండి. వాటి పూత కూడా కనబడుతుంది చూడండి. ఇంకా ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. దారి పొడవునా ఇక్కడ చూడండి ఎంత ఉందో. ఒక ఆకు తెంపుకొని తిని చూస్తున్నా, అది అవునా కాదా అని. బట్ ఇది ముదిరిన తర్వాత కలర్ ఈ విధంగా చేంజ్ అవుతుంది. బట్ దీని టేస్ట్ అప్పుడు ఉందో లేదో చూద్దాము. ఉంది, వీటికి కూడా బాగుంది.
ఇంక ఈ పక్క ఏమైనా ఉందో చూద్దాము. ఇదంతా ఊట నీరు, ఇది ఊట పైన కొండలోంచి ఊట వస్తుంటుంది. ఈ పక్క ఏడా కనపడలేదు, అంటే ఈ ఊటలో పెరిగేట్టుకు లేదు ఇది. ఇలా పక్కన ఏదన్నా కొంచెం మన్ను వేసింటారు కదా, ఆడ పెరుగుతుంది బాగా. చూడండి, ఈడ ఉంది. ఇంకా మా పొలంలో అయితే సుమారుగా ఉంది, పోయి దాన్ని కూడా తీసుకుంటాను. ఇక్కడ కోళ్ళు భలే అరుస్తుంటాయి తెల్లవారుజామున, భలే ఉంటుంది వీటి సౌండ్ వింటే. నేను అక్కడి నుంచి వచ్చాను ఇప్పుడు. భలే ఉంటుంది కోళ్ళు సౌండ్. Good morning. యాక్చువల్గా అక్కడ లాక్ వేసేసారు, ఎందుకో తెలియదు. వచ్చి ఓపెన్ చేస్తున్నాడు అతను, నాకు తెలిసిన అతనే. నేను వీడియోలో చూపించాను కదా అతను. చూడండి, ఈ పులిచింతాకు ఇక్కడ ఎంత వస్తుందో. నే. ఓకే, ఓకే, మళ్ళీ చూపిస్తాను ఇది ఎంత ఉందో ఇక్కడ. ఇంకా లోపలికి వచ్చాను. ఇక చూడండి ఎంత ఉందో, ఒక పెద్ద కట్టకాయ అంత ఉంది. పైన పూత కూడా బీభత్సంగా ఉంది. ఇదిగోండి మన ఫ్రెండ్స్, తెల్లవారుజామున మనం నిద్ర లేపేటివి కోళ్ళు ఇక్కడ ఉన్నాయి. పుంజుకోడి. నేను ఇతని పొలంలో అడిగాను కదా అప్పుడు, మీరు ఈ ఆకు తింటారా అని. ఇక్కడ చూడండి ఎంత ఉందో ఇతని పొలంలో. నెక్స్ట్ టైము ఇతని గడ్డి తీసేయకుండా ఉంటే వచ్చి ఒకసారి మళ్ళీ ఇతని దగ్గర కూడా ఈ పులిచింతాకుని తీసుకుంటాను. ఇది మన పెసర్ల చెట్టు మాదిరిగానే ఉంది, కానీ కాయలు వేరేగా వస్తున్నాయి చూడండి. మీకు ఎవరన్నా తెలిసింటే చెప్పండి ఈ కాయలు ఏమి అని. ఇతను ఇవి బాగా తింటారని చెప్పి చెప్తున్నాడు. ఇది కొరియన్ వాళ్ళ వంటకాల్లో. చూడండి కాయలు ఎలా ఉన్నాయో, ఒకటి చూపిస్తాను దగ్గర నుండి. చూడండి, ఇవి ఇంకా గింజ పట్టేటివి కొన్ని ఉన్నాయి పట్టల్లా, మన అనపకాయల మాదిరిగా ఉన్నాయి చూడడానికి. చాలా చెట్లు పెట్టుకున్నాడు ఇక్కడ అతను. నేను ఇక్కడ నుంచి మళ్ళీ వెళ్తాను, దారి పొడవునా పులిచింతాకు ఎక్కడెక్కడ పెరుగుతుందో చూపిస్తాను. అతను ఇంటికి వెళ్తున్నాడు, తెల్లవారితే 7 గంటలకే బ్రేక్ఫాస్ట్ చేస్తాడంట. అతను మాట్లాడుచుకొని మళ్ళీ నేను రిటర్న్ అవుతున్నా. అతని పొలంలో ఇలా దారిలో కూడా మొలిచింది చూడండి.
ఈడ ఉంది. ఇంకా అతను ఇంటికి వెళ్తున్నాడు. నేను ఇంకా మళ్ళీ ఈ అడ్డదారి పొడవునా కూడా ఆ పులిచింతాకు ఎక్కడుందో చూపిస్తాను. చూడండి, ఇక్కడ ఉందా. ఇంకా ఇక్కడ చూడండి ఎంత మొలిచిందో. వాటి పైన పూత వచ్చి ఇత్తనాలు కూడా వస్తున్నట్టున్నాయి. ఈ పక్క చూడండి ఎంత ఉందో. మొత్తం తెంపుకోవచ్చు మనము, మనం ఏదైనా కూర చేసుకోవాలనుకుంటే. ఇంకో విషయం తెలిసిన, ఆ పక్కంగా దండిగా ఉంది దీని మెష్ అవతల. ఎంత బాగా మొలిచింది చూడండి ఇక్కడ. ఎక్కడ చూసినా కూడా ఇదైతే ముదిరిపోయింది. ఇది మాన అయిపోయిందేమో చూడండి ఎట్లుందో. ఇది ముదిరిపోయింది. ఇక్కడ ముదిరిపోయి పూత వచ్చేసింది చూడండి ఎంత ఉందో. మానులు అయిపోయినాయి. ఇది చూడండి ఎంత ఉందో, సుమారుగా ఉంది. వీళ్ళు ఎవరు తినరు కాబట్టి వదిలేశారు మొత్తము. దాంట్లో నుంచి బయటకు వస్తుంది ఆ మెష్లో నుంచి. ఇక్కడ ఇంకా ఆకులు ఎంత బాగున్నాయి చూడండి, పెద్ద ఆకులు. మన తులసి చెట్లలో పూత ఎట్లా వస్తుందో అట్లా వచ్చింది చూడండి. ఇవి పెరిల్లా లీవ్స్ అంటారు. వీటిని కూడా పచ్చి ఆకులు తినేస్తారు. ఇలా కొద్దిగా ముందరికి వెళ్తే అడవి ఉంటుంది. అడవి అంటే చిన్న గుట్ట. కొరియాలో ఇలా కొండలు ఎక్కడ చూసినా ఉంటాయి. ఈ గుట్టలో కూడా ఈ దారిలో ఏమన్నా ఉంటుందేమో చూపిస్తా చూడండి ఎట్లుందో. ఇలాంటి కొండలన్నీ కూడా మనకు హైకింగ్ చేసేదానికి బాగా ఈజీగా ఉంటాయి. దారులు కూడా దండిగా ఉంటాయి. ఇంకా ఈ కాయలు ఎవరికన్నా గుర్తుంటే కామెంట్ చేయండి. ఈ కాయలతో చిన్నప్పుడు చేతికి రంగు మాదిరిగా పూసుకొని ఆడుకునే వాళ్ళము. అదే అనుకుంటున్నా, అవే కాయలు అనుకుంటున్నా. చెట్లు అవైతే తెగలు తెగలుగా పెరుగుతుండే, ఇవి పెరుగుతున్నాయి కానీ అలాగే ఉన్నాయి చూడ్డానికి. ఇంకా ఈ అడవిలో కూడా ఇక్కడ పెరుగుతుంది చూడండి. ఎక్కడ చూసినా పెరుగుతుంది ఇది, కానీ ఇక్కడ వీళ్ళు ఎవరు తినరు. ఇంకా ఈ పక్క వస్తే ఇక్కడ ఉంది, అది ముదిరిపోయింది, కలర్ మారింది చూడండి. ఈ పక్క అంతా అదే.
ఇక్కడ కూడా ఇలా తిరుక్కొని మా తాత పాత పొలం దగ్గరికి వెళ్తే ఇక్కడ చూడండి ఎంత ఉందో దిబ్బ, సుమారుగా ఉంది. ఒకటి తెంపుకొని తిని చూస్తాను. అదే కదా, అదే ఇంకా ఆడే అంత ఉందంటే ఇంక పొడవునా ఉంటుంది. ఇక్కడ చూడండి మొత్తం ఆకేది వదిలేస్తే అంత పెద్దగా అవుతుంది. దానికి బాగా కింద సత్తం ఉంటే మనకు తెలియనంత వరకు దాన్ని ఏదో పిచ్చిగడ్డి అనుకుంటాము. తెలిసిన తర్వాత చూడండి ఎతికితే ఎక్కడ చూసినా కనబడుతుంది. ఇది మా తాత పాత పొలము ఉన్నాడు అక్కడ. నేను ఇప్పుడు విష్ చేస్తాను. ఈ పక్క చూడండి పూత వస్తుంది. తాత అక్కడ గడ్డికి తీస్తున్నాడు, కొన్ని బయట వదిలేశాడు. ఈ పక్క చూడండి ఎంత ఉందో. 안녕하세요 사장님. తాత గడ్డి మొత్తం తీసేసుకుంటున్నాడు పొలంలో. 네, 감사합니다. 저기요, 바이. 네. ఇక్కడ చూస్తే ఆకు పెద్దది అయిపోయింది. ఇలా పెద్దగా ఉన్నాకైతే ఇంకా చాలా బాగుంటుంది. బాగుంది, తిన్నాను. ఎక్కడ చూసినా కనబడుతుంది. బాగుండదని ఎత్తుక్కొని తింటే సుమారుగా ఉంటుంది. ఈ పక్క చూడండి, వెనకాల కనపడేది మా తాత స్కూటర్. అంటే లాస్ట్ ఇయర్ పొలం ఇచ్చిన తాత స్కూటర్. ఇంకా చూపించాను కదా అంతా కొండల్లో గుట్టల్లో పుట్టల్లో అంతా ఎలా ఉందో పులిచింతాకు. ఇప్పుడు మా పొలంలోకి వెళ్ళి అక్కడ కొద్దిగా తీసుకొని మళ్ళీ ఇంటికి బయలుదేరుతాను. చెట్లో కాయలు ఎక్కువైపోయినాయి, తీయేస్తాను. బాగా తూకానికి ఆ బరువుకి చెట్టు వాలిపోయింది. నల్లగా ఉండే కాయలు తీయేస్తాను. సుమారుగానే ఉన్నాయి, నల్ల నల్లటివి అంటే బాగా ముదిరిండేటివి. అయ్యో వచ్చేసింది, పిందులు వచ్చేసాయి. మిరపకాయలు రెండు చెట్లలో నేను కాస్తున్నాయి. ఇంక నేను పెట్టిన చెట్లు అన్నీ ఉంటే ఎన్ని కాయలు వచ్చిందో చూడండి, ఎన్ని కాయలు ఉన్నాయో. ఇంకా తీయకపోతే మళ్ళీ వాలిపోతుందమ్మా ఇది. వాలిపోకపోయినా కూడా మళ్ళీ అవి మాగిపోతాయి.
పిందెలు ఇంకా సుమారుగా వస్తున్నాయి చూడండి. పూత కూడా ఉంది ఇంకా. ఇంకా ఈ చెట్లో కాయలకి ఏదో పురుగు తింటా ఉంది, పోతున్నాయి చూడండి. గోంగూర కూడా మళ్ళీ పెరిగింది, వస్తూనే ఉంటుంది ఇది. ఇంకా రేపు తీస్తాను ఇంకొంచెం పెరిగితే. చిన్న చిన్నగానే ఉన్నాయి, బట్ లేతగా ఉంది ఇప్పుడైతే. ఇదిగోండి పులిచింతాకు మళ్ళీ మొలుస్తుంది ఇక్కడ, చిన్న చిన్న మొలకలు. అది ఎట్లా వస్తుందో ఏమో, పెరుగుతూనే ఉన్నాయి ఎక్కడ చూసినా. ఇంకా ఈ మెంతాకుని ఎవరో తొక్కి పారేశారు, ఎవరు వచ్చారేమో తెలియదు. చిన్న చిన్న అడుగులు ఉన్నాయి. ఎవరు వచ్చారేమో, ఆ పక్క మా ఓనర్ వచ్చాడు, లేకపోతే ఎవరు వచ్చారో తెలియదు, మొత్తం తొక్కేశారు. ఇంకా ఈ అలసందలు కొంచెం బాగానే పెరుగుతున్నాయి. ఈ సైడ్ ప్యాకెట్లు వేసుకున్నాను మిరపకాయలు తీసుకొని. ఇంకా చాలా ఉన్నాయి, <laughs> తీసుకోవచ్చు. అయినా ఎందుకని తీయలేదు, చెట్లోనే ఉంది, ఫ్రెష్గా మళ్ళీ తీసుకుపోవచ్చు అని వదిలేసా. ఇంకా ఆ చెట్లు ఇంకా ఉన్నాయి. ఎండ ఇంటెన్సిటీ తగ్గే కొద్దీ ఈ చలికి తట్టుకోలేని పంటలన్నీ కూడాను చనిపోతాయి. చనిపోతాయి అంటే ఫస్ట్ ఆకులు రాలిపోతాయి. ఆకులు అంటే కలర్ మారిపోతాయి, గ్రోత్ ఉండదు. అంటే ఇంకా ఒక 15-20 రోజుల పైనే పడుతుందిలేండి ఆ సిచ్యువేషన్ రావడానికి. బట్ ఇంకంతా కూడాను తెల్లవారితో వస్తే ఆకుల మీద ఇలా చెమ్మ దండిగా ఉంటుంది. చామగడ్డలు తగ్గొట్టి ఇక్కడ వేసినారా, ఈ మళ్ళీ మోస వస్తుంది చూడండి. ఏది మోస వస్తుందో చూడాలా. కింద వేరు ఒకటి మళ్ళీ మోస వచ్చింది. ఇలా వేసింటే అన్నీ పచ్చిగానే ఉన్నాయి. ఇంకా మొత్తం అన్నీ మోసలు వస్తున్నాయి చూడండి. ఈ పురుగులు మన దగ్గర కూడా ఉంటాయి కదా, చూడండి. ఇది కరిస్తే సలిపోతుంది అనుకుంటా. అది అట్లా నిలబడిపోయింది. అప్పుడే కదిలించాను, అది అలాగే ఉండిపోయింది. అప్పటి నుండి కదలకుండా అలిగినట్టుంది. పోనంటుంది. ఇప్పుడే నేను మీకు తులసి చెట్లో పూత వచ్చినట్టు వస్తుందని చెప్పాను కదా, ఇవే అనమాట. చూడండి, మా పొలంలో కూడా ఒక చెట్టు ఉంది. ఇవి ఇంకా అయిపోయినాయి అనమాట, ఆకులు ఇంకా రాలేదు సరిగా, కాబట్టి ఇలా మాను మాదిరి వదిలేశాను. దాని మొదలు చూడండి ఎంత లావు అయిపోయిందో.
이거 줄까?
నేనే ఇక్కడ అవ్వ వాళ్ళు ఈ అలసంద చెట్లు ఇలా ఒక పందిరేసి పెంచుతున్నారు. చూడండి ఎంత బాగా పెరిగినాయో పచ్చివి. అవ్వ ముదురు అన్నీ పెరికేస్తుంది. చూడండి ఎన్ని ఉన్నాయో.
నా చెట్లు కూడా ఫస్ట్లో ఇట్లా నిలబెట్టింటే బాగా కాసిండేటివి, కానీ వీళ్ళు చాలా పద్ధతిగా పందిరేశారు దీనికి. మనం అది చేయలేము, అంత ప్లేస్ లేదు కాబట్టి. ఇంకా పైకి పెరుగుతున్నాయి. మన దగ్గర కూడా చెనక్కాయలు పంట అయిపోయినాక చేనంతా పాకిపోయేటివి. మా చేనులో అయితే సుమారుగా కాస్తాండే ఇప్పుడు అలసందలు. తేనెటీగలను చూపించి చాలా రోజులు అయిపోయాయి కదా. చూడండి అక్కడ ఆ కంతిరీగ వచ్చి వాటితో ఆడుకుంటుంది. మా ఓనరు వచ్చినప్పుడల్లా దాన్ని కొట్టేసి పోతుంటాడు, లేకపోతే పట్టుకొని దాన్ని చంపేస్తుంటాడు. అది వాటిని భయపడిస్తుందో లేకపోతే వాటిని పట్టుకోపోవడానికి వస్తుందో తెలియదు. వచ్చి వాటితో బాగా ఒకసారి ఆట ఆడిస్తే పోతా ఉంటుంది. భలే ఉంది కదా చూడ్డానికి. అవన్నీ ఒక్కసారిగా ఊగుతాయి చూడండి. ఇంకా ఈ పులిచింతాకు ఈ చామగడ్డలు ఉన్నాయి కదా చెట్లు, వీటి మధ్యలో చాలా ఉంది చూడండి. ఈ పక్క నేను గమనించలేదు ఇంతకుముందు. చాలా ఆకు ఉంది, తీసుకెళ్తానా? అబ్బాబ్బా సుమారుగా ఉంది. ఒకసారి తెంపుతా చూడండి ఎంత వస్తుందో. అయినా ఇది చాలా ఎక్కువ కావాలా మనం ఏదన్నా తీసుకునేప్పుడు, ఇలా అంటే బాగుంటుంది. సుమారుగా ఉంది చూడండి. తెంపితే ఎంత వచ్చిందో ఒకే దాంట్లో ఉంది. ఇంకా పొడవునా ఉంది. ఈ ఆకులు కొద్దిగా అడ్డం ఉన్నాయి, చూసి తీసుకోవాలా. ఎక్కడ చూసినా ఉంది. ఇది చూడండి, దీన్ని ఒకదాన్ని మళ్ళీ కట్ చేస్తే ఎంత వస్తుందో చూద్దాం. సుమారుగా ఉంది. నాకు నిజంగా దీని గురించి చెప్పిన వాళ్ళకి thanks అనమాట. నేను ఫస్ట్ టైము ఇక్కడ వీడియోలు చేస్తాను, ఇప్పుడు నాకు దీన్ని రికమెండ్ చేశారనమాట, ఇది మంచి ఆకు తినొచ్చు అని. వాళ్ళకి thanks. నేను ఇంతవరకు ఎప్పుడు ఇండియాలో కూడా ఎప్పుడు తినలేదు, కొరియాలోనే దీన్ని ట్రై చేశాను. చాలా బాగుంది టేస్ట్ కూడా. నేను పచ్చిది కూడా తిన్నాను చాలాసార్లు, బాగా పుల్ల పుల్లగా ఉంది. నిజంగా ఆకు ఎంత బాగుంది అంటే సూపర్గా ఉంది. సుమారుగా తెంపుకుంటున్నాను ఆకుని. ఎక్కడ చూసినా కూడా బాగా ఫ్రెష్గా లేత ఆకు కూడా కనబడుతుంది.
ఇంక ఇక్కడ మా ఫామ్ హౌస్ ముందర ఒక అలసంద చెట్టు పెట్టారు, పెరుగుతుంది ఈ ద్రాక్ష చెట్ల మధ్యలో. కాయలు కూడా బాగా కాసినాయి చూడండి, అలసంద కాయలు. ఇంకా దీని కింద కూడా ఈ ఆకు పులిచింతాకు సుమారుగా ఉంది. ఇప్పటికే ఇంత పెరికాను. ఇక్కడ ఇంకా ఉంది, ఎతికే అంతా ఉంది, ఎక్కడ చూసినా కనబడుతూ ఉంది. మొన్నటి వరకు నీళ్లు ముట్టుకుంటే పెద్దగా చల్లగా అనిపించేది కాదు. ఇప్పుడు ఈ ఆకు పెరికి ఆ ఆకుల పక్కన అంత తేమ ఉంటుంది కదా, ఆ తేమ చెయ్యికి జుజువా అంటుంది. ఇంకా రాను రాను తెల్లవారుజామున బాగా చల్లగా ఉంటుంది. ఎండలో అంటే బాగుంటుంది. చూడండి, ఎండ పడుతుంది అక్కడ. ఆ చిన్న గుట్ట అడ్డం ఉంది. ఇంకా వేరే వాళ్ళ పొలాల్లో కూడా సుమారుగా ఉంది, కానీ వాళ్ళు ఎవరో తెలీదు కాబట్టి ఆ పక్క పోలేదు. ఇంక ఇక్కడ తాత వేరే ఆకులు ఏవో పెంచుకుంటున్నాడు. ఇక్కడ కూడా కాసింది చూడండి. ఇగో మోయో, ఇగో ఇగోనా.
내가 좀 있을 거야.
ఇంకా అవ్వ వాళ్ళు ఈ చెస్ట్నట్స్ ఎక్కడ తెచ్చారు.
그래서 내가 좀 더 넣었어. 돈 줘. 이거 찍으려면 돈 줘.
ఇగో మోయో.
이거 우리 거기에 CCTV가 다 있어요.
ఆవ ఎక్కడ కొనక్కొచ్చినట్టుంది ఈ కాయల్ని, ఈ గింజల్ని చెస్ట్నట్.
돌려봤더니 화물차가 와서 털어갔더라고.
చూడండి ఎంత బాగున్నాయో.
털어갔더라고.
లేకపోతే ఎక్కడన్నా ఏరుకొని వచ్చిందో తెలియదు.
그리고 3일날 거기 고구마 캔다고 그래서
10 కేజీలు వచ్చింది, 30,000 కొరియన్ వాళ్ళంట.
싸게 팔려고. 내가 돈 더 받아. 벌레 먹은 거 가끔 가끔 있어.
괜찮아. 좋아, 좋아.
벌레 먹은 거.
좋아, 좋아, 좋아.
ఇంకా అవ్వ వచ్చిందను వీటిని తిను అంటుంది. యాక్చువల్గా వీటిని కాల్చుకొని కానీ ఉడకబెట్టుకొని కానీ తింటారు, కానీ ఆ లోపల కూడా తినొచ్చంట. ఇంతకుముందు నేను పచ్చి ఒకసారి తీసినప్పుడు అవి తెల్లగా ఉన్నాయి. ఇవి బాగా ముదిరిండేటివి అయితే ఎలా ఉన్నాయి చూడండి. ఇవి వీటిని తినొచ్చు, ఇవి చాలా బాగుంటాయి అని చెప్తా ఉంది. ఇంకా లాస్ట్లో వచ్చేటప్పుడు ఓ 4 కాకరకాయలు కూడా తెంపుకున్నా, తీసుకుని వెళ్తున్నా. ఇలా ఎండ పడితే బాగుంటుంది, బాగా వెచ్చగా ఉంటుంది. బట్ నీడలో ఉన్నామంటే చలి వాయించేసి పెడుతుంది తెల్లవారుజామున. ఇంకా నాకు తెలిసిన ఇంకా కొరియన్ అతను వస్తున్నాడు చూడండి ఇక్కడ, ప్రతిరోజు వాకింగ్కి వస్తుంటాడు. నేను ఎందుకు ముందరకు పోలేదంటే అతను నన్ను మళ్ళీ పట్టుకొని వెనక్కి రమ్మంటాడు వాకింగ్ చేయడానికి. కాబట్టి ఇక్కడ అయిపోయినాను. అతను నేను కలిసి అలా అటు వరకు ఈ కట్ట లాస్ట్ వరకు వేసి మళ్ళీ వెనక్కి వస్తాము. గుడ్ మార్నింగ్ కచ్చి చెప్పానా అతను కలిసిపోదామంటాడని. పొలాల దగ్గర ఇలా పిల్లులు బాగా ఉంటాయి. వీటికి ఇలా వాకింగ్ వచ్చే వాళ్ళు కూడా వీటికి ఫుడ్ వేస్తుంటారు. ఇక్కడ పిల్లులు అడ్డం వచ్చినా ఏమొచ్చినా ఏం పట్టించుకోరు, వీటికి బాగా తిండి బాగా పెడతా ఉంటారు. రోడ్ల మీద కుక్కలే ఉండవు, పిల్లులే ఉంటాయి ఎక్కడన్నా ఇండ్ల దగ్గర కూడా.